ఒకసారి స్వామి వివేకానంద గారు ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉన్నారు. దారిలో ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ఒకవైపు చాలా లోతైన నీరుంటుంది. స్వామీజీ ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్లుతున్న సమయంలో వెనక నుంచి కొన్ని కోతులు, చాలా ఎక్కువ కోతులు వారి వెంట పడతాయి. అవి స్వామీజీని బాగా ఇబ్బంది పడతాయి. స్వామీజీ ఆ కోతుల్నుంచి తప్పించుకోవడానికి వాటి నుంచి దూరంగా పరిగెత్తడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఎదురుగా ఒక వ్యక్తి వస్తాడు. అతను స్వామీజీకి ఇలా చెబుతాడు, ఈ కోతుల్ని భయపడకండి. మీరు ఎంత భయపడితే అవి మిమ్మల్ని అంతగా భయపడతాయి. మీరు వీటిని ఎదుర్కొంటే ఇవే పారిపోతాయి. భయపడకండి, ఎదుర్కోండి. అప్పుడు స్వామీజీ ఆ కోతులను ఎదుర్కొనాలని నిర్ణయించుకుని వాటివైపు తిరిగి వాటి కళ్లలోకి కళ్ళేసి చూసి గట్టిగా కేకవేస్తారు. అంతే, ఆ కోతులన్నీ అక్కడ్నించి పారిపోతాయి. ఇదే విధంగా మన జీవితంలో వచ్చే నెగటివ్ థాట్స్ కూడా ఆ కోతుల్లాంటివే. మీరు వాటికి ఎంత భయపడితే అవి అంతగా మీ వెంటే వస్తుంటాయి. కాని మీరు ఆగి వెనక్కి తిరిగి వాటిని ఎదుర్కొంటే, అంటే మీకు ఎంతమాత్రం నెగటివ్ ఆలోచనలు వచ్చినా రానివ్వండి అని ధైర్యంగా నిలబడితే అవి మెల్లగా తగ్గిపోతాయి. ఎన్ని నెగటివ్ థాట్స్ వచ్చినా, ఇది జరుగుతుంది అది జరుగుతుంది అన్న భయం వచ్చినా నేను భయపడను అని నిర్ణయించుకోవాలి. ఎందుకంటే నేను ఒక బలమైన పాజిటివ్ థాట్ని పట్టుకుని ఉన్నాను. నా జీవితంలో నేను చెయ్యాలనుకుంటున్నది నా ఆ పాజిటివ్ ఆలోచన వెయ్యి నెగటివ్ ఆలోచనల కన్నా చాలా గొప్పది, చాలా శక్తివంతమైనది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు నా వాయిస్ని మొదటిసారి వింటుంటే దయచేసి Mind Spark motivation ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు అందుతాయి. చాలే మిత్రులారా, మళ్ళీ కలుద్దాం.